ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ సమ్మె 11వ రోజుకి చేరుకుంది. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు ఈరోజు శిబిరం వద్ద వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకురాలు షేక్ సుభాష్ని మాట్లాడుతూ,
పెంచాలి ఉద్యోగ భద్రత. వాళ్ళకి కనీస వేతనం 26,000. వాళ్ళకి కనీస వేతనం 26,000. వాళ్ళకి కనీస వేతనం 26,000. వాళ్ళకి కనీస వేతనం 26,000. వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం.
రోజున మున్సిపల్ వర్కర్లు గత 10 రోజుల నుండి సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. 11వ రోజు ఈ రోజు కొనసాగుతూ ఉంది. అయినా కూడా 2 దఫాలుగా ఇప్పటికీ చర్చలు జరిపినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి ఒక కొలుక్కు అనేది ఎక్కడ కూడా రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ వెంటనే మరి మున్సిపల్ వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లు మరి వాళ్ళ సమస్యల మీద చేస్తూ ఉంటే ఇప్పటికిప్పుడు అడిగింది కాదు వీళ్ళ డిమాండ్స్. గత 4.5 సంవత్సరాలుగా కాకిగోల చేస్తూ వర్కర్లందరూ కార్మికులందరూ ఈ రోజు అనేక దఫాలుగా అడుగుతూ ఉంటే మాట్లాడుతా మాట్లాడుతా మాట్లాడతామని ఈ రోజున మరి మొండి చేయ చూపిస్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. సరైన పద్ధతి కాదు. దున్నపోతు మీద వాన కురుస్తున్నట్టు ఎక్కడ కూడా కదలని పరిస్థితి, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నవి. ఈ రోజున మేమన్నది కాదు, ఆప్కాస్ అనేది వీళ్ళకి కార్మికులకి నష్టం కలిగించే విధానం తీసుకొచ్చారు అని అంటే ప్రభుత్వానికి అర్థం కాలే. ఈ రోజు పాదయాత్ర సందర్భంలో మీరు బాగా పర్మనెంట్ చేస్తాం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు అన్నారు. మరి ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఈ రోజు పర్మనెంట్ చేయాలి. ఆ పరిస్థితి లేకుండా రేపు పొద్దున్న రేపో మాపో ఎన్నికలు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఈ రోజుకి కూడా ఆ మాటే ఊసే లేకుండా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే మరి వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చెయ్యాలి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అనేక సమస్యలతో మరి చాలా మంది నేల రాలిపోతా ఉన్నారు ఆరోగ్య సమస్యలతో. మరి వాళ్ళ ప్లేసుల్లో భర్తీ చేసే దాంట్లో మరి ఎక్కడా పట్టించుకునే పరిస్థితి లేదు. అవే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలే తీరట్లేదు. పైగా స్థానిక సమస్యలు అనేకం ఉన్నాయి, అవి కూడా ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరో పక్కన ఇక్కడ అధికారులు బెదిరిస్తా ఉన్నారు, సోకాస్ నోటీసులు ఇస్తాము, మీరు విధుల్లోకి రాకపోతారని బెదిరిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఇక్కడ అధికారులకు ఒకటే, ప్రతినిధులకి అధికారులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, మాకు సమ్మె చేసే హక్కు రాజ్యాంగం ఇచ్చింది, మేము చేస్తాము. మా న్యాయమైన పోరాటం ముందుకు తీసుకెళ్లాలని మీ బెదిరింపులకి అదిరింపులకి ఇక్కడ ఎవరు భయపడేది లేదు. మా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నది సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరి దున్నపోతు మీద వాన కురిసినట్టు వ్యవహరిస్తుంది కాబట్టి అదే దున్నపోతు కొమ్ములు పెట్టి ఈ రోజున నిరసన చేస్తూ మా నిరసన తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఇదే విధంగా మా సమ్మె కొనసాగుతుందని 11వ రోజు సందర్భంగా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.